లోక కళ్యాణార్థం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ రావి చెట్టును వేప చెట్టును శివపార్వతులుగా భావించి ఆ రెండు చెట్లకు పెళ్లి చేశారు. ఇది వింత కాదు, ఇక్కడి ఆచారం. అది ఎక్కడో ఇప్పుడు చూద్దాం. Tirupati రూరల్ వేదాంతపురం పంచాయతీ అగ్రహారం గ్రామంలో సత్తెమ్మ గుడి వద్ద భారీ రావి చెట్టు, వేప చెట్టు ఉన్నాయి. అదే గ్రామానికి చెందిన ముత్యాలయ్య, పద్మావతమ్మల దంపతులు గత పద్దెనిమిది సంవత్సరాలుగా లోక కళ్యాణార్థం సకాలంలో వర్షాలు కురిసి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ఆ రెండు చెట్లను శివపార్వతులుగా భావించి కళ్యాణం జరిపిస్తున్నారు. అందులో భాగంగా గురువారం ఉదయం రావి చెట్టును శివుడిగా, వేప చెట్టును పార్వతీదేవిగా పట్టు బట్టలతో అలంకరించారు. అనంతరం వేద మంత్రాల మధ్య మంగళ వాయిద్యాల నడుమ గ్రామ ప్రజలు శివనామస్మరణలతో కళ్యాణోత్సవం కన్నుల పండుగగా నేత్రపర్వంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పులిగోరు మురళీకృష్ణారెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డిలు మాట్లాడుతూ వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ రావి చెట్టుకు వేప చెట్టుకు పెళ్లి చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. మన హైందవ సంస్కృతిలో రావి చెట్టు, వేప చెట్టుకు విశిష్ట స్థానం ఉందని తెలిపారు. ఈ రెండు చెట్లు సాక్షాత్తు దైవ స్వరూపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వేదాంతపురం అగ్రహారం గ్రామస్తులు ముత్యాలయ్య, పద్మావతమ్మ దంపతులు, వినాయక సాగర్ సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం ధర్మకర్త కొండే చెంగారెడ్డి, మునిరామయ్య, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, శివ, మునెమ్మ, వెంకటముని, చిన్న తదితరులు పాల్గొన్నారు.
రాగి చెట్టు వేప చెట్టుకి గత పద్దెనిమిది సంవత్సరాలుగా శివపార్వతుల కళ్యాణోత్సవం చేపిస్తున్నారు. ఈ కళ్యాణోత్సవం చేపించేదానికి ముఖ్య ఉద్దేశము గ్రామంలో కానీ పట్టణంలో దేశము అంతా ప్రజలు సుభిక్షంగా ఉండాలని, దేశం అభివృద్ధి చెందాలని, ముఖ్యంగా గ్రామంలోని పిల్లలు మంచి చదువులు చదువుకోవాలని, అందరికీ ఆరోగ్యంగా ఉండాలని, పాడి పంటలు పుష్కలంగా పండాలని.